రైతు మిత్రులందరికీ నమస్కారం. వ్యవసాయ వానికి స్వాగతం. ప్రతి వేసవి సీజన్లో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున తోతాపురి మామిడి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకు రవాణా చేయబడుతూ ఉంటుంది. వీటిని ప్రాసెసింగ్ యూనిట్లలో ఉపయోగిస్తుంటారు. అయితే ఈ సంవత్సరం చిత్తూరు జిల్లాలో మామిడి పంట విరివిగా కాపు రావడంతో స్థానిక రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు జిల్లా అధికారులు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి మామిడి రవాణాను నిషేధించారు. ఈ నిర్ణయం సరిహద్దు రాష్ట్రాల మధ్య అభిప్రాయ భేదాలకు దారితీసింది. దీంతో పక్క రాష్ట్రాల్లోని సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న రైతులు ఆంక్షల కారణంగా నష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారికి లేఖ రాశారు. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఇది రైతుల జీవనోపాధిని నాశనం చేస్తుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇది సహకార భావనకి విరుద్ధంగా ఉందని, దీనివలన కర్ణాటక రైతులు కూడా ఆంధ్రప్రదేశ్ కూరగాయల రవాణాను అడ్డుకునే పరిస్థితి తలెత్తొచ్చని చెప్పారు. ఇదిలా ఉంటే చిత్తూరు కలెక్టర్ సుమిత్ కుమార్ గారు ఈ నిషేధాన్ని సమర్థించారు. ఇతర రాష్ట్రాల నుంచి మామిడి రవాణా జరిగితే స్థానిక రైతులు నష్టపోతారని ఆయన చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.